ఏపీలో షర్మిల పర్యటన అనేక కీలక మలుపులు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది రాజకీయంగా. ఇక వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలందరూ కూడా షర్మిలను విమర్శిస్తున్న పరిస్థితులు, షర్మిలకి కౌంటర్ ఇస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఉత్తరాంధ్రలో షర్మిల పర్యటించారు. అందుకు సంబంధించిన ఆవిడ ఏం మాట్లాడారు జగన్మోహన్ రెడ్డిని అందరికీ తెలిసిందే. ఇక నిన్న కోస్తాంధ్రలో ఆవిడ అడుగుపెట్టారు. గుంటూరు జిల్లా పరిస్థితిని ఆవిడ ప్రత్యక్షంగా ఇది గుంటూరా గుంటలూరా అని ఒక సూటి ప్రశ్నను కూడా సంధించిన పరిస్థితి. ఇందుకు ఆ జిల్లా మంత్రిగా అంబటి రాంబాబు స్పందించారు. అంబటి రాంబాబుకి షర్మిల గట్టి కౌంటర్ ఇచ్చిన పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఇక పేర్ని నాని, మాజీ మంత్రి పేర్ని నాని కూడా షర్మిల మీద ఘాటు వ్యాఖ్యలు చేశారు. షర్మిల అసలు ఎక్కడి పిల్ల, తెలంగాణ పిల్లనా హైదరాబాద్ పిల్లనా అనే ఒక ఆయన ఒక కామెంట్ కూడా, వినూత్నమైన కామెంట్ కూడా చేసిన పరిస్థితి. ఏ ప్రాంతానికి సంబంధించిన నాయకురాలు తేల్చుకోవాలని ఇటు పేర్ని నాని కూడా చెప్పిన పరిస్థితి. అంబటి రాంబాబుకి కానీ వైసీపీ నాయకులకు కానీ షర్మిల తీవ్ర స్థాయిలో కౌంటర్ ఇస్తూ ముందుకు వెళ్తున్న పరిస్థితి. ఇక ఈరోజు తాజాగా ఆవిడ ప్రకాశం జిల్లాలో పర్యటించారు. ఎలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు, ఆవిడ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పనితీరుని, గత ఐదేళ్లుగా ఆయన ఏం చేశారు, ఎలా చేయబోతున్నారు, ఆ ఆర్థిక పరిస్థితి ఏ ఏ విధంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో, ఎలా రాష్ట్రానికి నిధుల సేకరణ విషయంలో ఎలాంటి ముందస్తు జాగ్రత్త తీసుకున్నారు, వచ్చిన నిధులని ఎలా ఖర్చు పెడుతున్నారు, మౌలిక సదుపాయాల కల్పనలో కానీ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల ఖర్చులో కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నారనే అంశాన్ని ఆవిడ మొదటి రోజే విమర్శించారు. ఇప్పుడు అంశాల వారీగా ఆవిడ విమర్శిస్తూ ముందుకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక షర్మిలకి నిన్నటి వరకు సజ్జల రామకృష్ణారెడ్డి, అట్లాగే వైవి సుబ్బారెడ్డి వీళ్ళు మాత్రమే కౌంటర్ ఇచ్చారు. ఇప్పుడు తాజాగా మంత్రులు, మాజీ మంత్రులు కూడా ఇటు షర్మిలకి కౌంటర్ ఇస్తున్న పరిస్థితి. ఏ విధంగా ముందుకు వెళ్తారు షర్మిల, వీళ్ళందరినీ అధిగమించి ఎలా నిలదొక్కుంటారు అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. మొత్తానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ ఇటు విజయమ్మ కానీ వీళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులు ఏ విధంగా వైఎస్ షర్మిలను కంట్రోల్ చేస్తారు. రాజకీయ ఆరోపణలు వేరు, వ్యక్తిగత ఆరోపణలు వేరు, అయినప్పటికీ రాజకీయంగా కూడా ఘాటుగానే షర్మిల జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్న పరిస్థితులు, అక్కడ అభివృద్ధికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి కూడా వివరి విమర్శిస్తున్న పరిస్థితులు, అట్లాగే ఆర్థిక వ్యవస్థ ఎంత చిన్నాభిన్నమైంది అనే అంశాన్ని కూడా షర్మిల ప్రస్తావిస్తున్న పరిస్థితులు, ప్రాజెక్టుల విషయంలో ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి అనే అంశంలో కూడా విమర్శిస్తున్న పరిస్థితులు, షర్మిల విమర్శల తీరుకి స్పందిస్తున్న మంత్రులను కూడా షర్మిల ప్రతి కౌంటర్ ఇస్తున్న పరిస్థితులతో మొత్తానికి ఏపీ రాజకీయం మొత్తం కూడా ఇటు వేడి వాడి వేడిగా నడుస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.